హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియో వచ్చేసి egg masala curry అండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే తినే వాళ్ళకి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, టేస్ట్ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తక్కువ టైంలో అయిపోతుంది, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక ఐదు ఎగ్స్ని ఉడికించి పెట్టుకున్నానండి. పైన పొట్టు తీసేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఎగ్స్ పైన చాక్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. కొంచెం దగ్గర దగ్గరగానే పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలానే అన్ని ఎగ్స్కి కూడా ఘాట్లు పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇలా అన్ని ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని రెడీగా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. దాంట్లోకి నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. డైరెక్ట్ అలానే కాకుండా ఇలా తుంచి వేయండి. అలాగే నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు మీడియం సైజ్ టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పైన నాన్ స్టిక్ ప్యాన్ ఒకటి పెట్టేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం, కొంచెం ఉప్పు వేసేసుకొని ఇవన్నీ బాగా ఆయిల్లో కలిసేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక మనం ఆల్రెడీ ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ ఎగ్స్ కూడా మంచిగా ఆయిల్లో ఈ మసాలా అంతా పట్టి బాగా వేగే వరకు కలుపుతూ ఉండాలండి. దగ్గరే ఉండి టాస్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఎగ్స్ ఈ విధంగా చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉడకాలి. ఇలా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పైన కొంచెం క్రిస్పీగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఆ ప్యాన్ని సపరేట్గా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ కోసం స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోండి. నేను ఇక్కడ స్టీల్ ప్యాన్లో చేస్తున్నాను, మీరు కావాలంటే నాన్ స్టిక్లో అయినా చేసుకోవచ్చు. దీంట్లోకి దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు, రెండు ఇలాచీలు వేసుకున్నాను. అవి కొంచెం వేగినాక ఒక మూడు ఉల్లిపాయలు, మీడియం సైజ్ ఉల్లిపాయలను సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చాపర్లో చాప్ చేసుకున్నానండి. మీరు కూడా సన్నగా కట్ చేసుకుంటే ఇవి తొందరగా ఉడుకుతాయి. అలాగే మనకు ఉల్లిపాయ ముక్కలు అనేది ఎక్కడ కనిపించకుండా ఉంటాయి. ఇవి తొందరగా ఉడకడం కోసం కొంచెం ఉప్పు వేసేసి అంతా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఉడికించుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలండి. నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలి.
నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. మీ దగ్గర ఒకవేళ కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అల్లం వెల్లుల్లిని ఈ టమాటాతో పాటు మిక్సీ పట్టి కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా పచ్చివాసన పోవాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నాక మళ్ళీ మూత తీస్తే చూడండి టమాటా కూడా దాదాపుగా ఉడికిపోయింది కదా. మనం మిక్సీ పట్టుకుంటే గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి కాబట్టి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం తర్వాత మూత తీస్తే చూడండి దాదాపుగా అది కూడా ఉడికిపోయింది, అన్నీ సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మిగతా స్పైసెస్ అన్నిటినీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ముందుగా పసుపు వేస్తున్నాను. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు. మనం ఆల్రెడీ ఉల్లిపాయలలో వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టేసి ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి. లోలో పెట్టుకొని ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి ఇలా ఆయిల్ అంతా సైడ్కి వస్తుంది. అంతా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. అందుకే అడుగు మందంగా ఉన్న గిన్నెలో చేసుకోవాలండి, అప్పుడు మనకు అడుగు అంటకుండా ఉంటుంది. నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పావు కప్పు పెరుగు వేసుకోవాలండి. పెరుగును ఇలా స్పూన్తో గిలక్ కొట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగంతా మసాలాకంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కంప్లీట్గా కలుపుకున్నాక మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి పెరుగు కంప్లీట్గా కలిగి కరిగిపోయి మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది ఇలా. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి ఏ కప్పుతో పెరుగు వేసుకున్నామో అదే కప్పుతో ముందుగా ఒక కప్పు వేసుకున్నాను వాటరు, మళ్ళీ ఇంకొక కప్పు వేసుకున్నానండి. మీకు కావాల్సిన గ్రేవీ థిక్నెస్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మరీ లూజ్గా ఉంటే కర్రీ బాగోదండి, మరీ రెండు ఎక్కువ వాటర్ వేసేయొద్దు. ఇప్పుడు ఈ వాటర్ వేసుకున్నాం కదా, వీటిని ఉడికించుకోవాలి. ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ టైంలో ఎగ్స్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ కంప్లీట్గా వేసేసుకొని దాంట్లో ఉన్న ఆయిల్తో సహా వేసేసుకోవాలి. వేసుకొని ఎగ్స్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక మూత పెట్టేసి ఎగ్స్ వేసుకున్నాక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. మనం వాటర్ వేసుకున్నాం కదా, అది కూడా కాస్త దగ్గర పడుతుంది. మీకు చూస్తే అర్థమవుతుంది చూడండి, గ్రేవీ అనేది కొంచెం థిక్గా అయింది కదా. ఇలా గ్రేవీ కాస్త దగ్గర పడ్డాక నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. మనము ఎగ్స్ని ముందుగానే ఎందుకు వేసామంటే ఆ మసాలా అనేది ఎగ్స్లోకి కూడా పోయి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందులో కసూరి మేతి అనేది కంపల్సరీగా వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కసూరి మేతి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
చూడండి, రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, ఆయిల్ పైకి వచ్చేసింది. కర్రీ కంప్లీట్గా రెడీ అయిపోయింది. చూస్తుంటేనే చాలా బాగుంది కదా, నోట్లో నీళ్లు ఊరుతున్నాయి, మంచి కలర్ఫుల్గా ఉంది కర్రీ. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా రైస్తో, చపాతీతో, పులావ్తో దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి కూడా తప్పకుండా నచ్చుతుంది. హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు వేస్తారు. అలాగే టేస్ట్ ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.